హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. oka yogi atmakatha Paramahamsa Yogananda గారి యొక్క జీవితంలో ఆధ్యాత్మికంగా ఎంతమంది గురువుల్ని కలిశారు, వారి జీవితంలో ఎటువంటి అనుభవాలు ఆయన పొందారు అన్న విషయాలన్నీ కూడా మనం తెలుసుకుంటున్నామండి. ఈ పుస్తకం గురించి ఎవరు ఏమన్నారు అనేది ఈరోజు నేను మీకు చెప్తానండి. ఎందుకంటే దేశ విదేశాలలో కూడా పరమహంస యోగానంద గారి గురించి ఎంతోమంది ఎన్నో ఈ పుస్తకం గురించి కామెంట్స్ చేశారు. శ్రీ శ్రీ స్వామి శివానంద, ఆయన దివ్య జీవన సంఘం ఋషికేశ్లో దాని సంస్థాపకులండి. ఆయన ఏమన్నారంటే, పరమహంస యోగానంద వెలకట్టలేని వజ్ర సదృశులు, అటువంటి మరో వ్యక్తిని ప్రపంచం ఇంతవరకు చూడలేదు. భారతావనికి వన్నె తెచ్చే ఋషుల ద్రష్టల ఆదర్శప్రాయులైన ప్రతినిధిగా ఆయన వెలుగొందారు అని ఆయన గురించి అంత గొప్పగా వివరించారండి. మరి అంతటి విధంగా మరి మనకి ఈ పుస్తకం గురించి తెలియచేసిన పరమహంస యోగానంద గారికి మనందరం కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియచేసుకుంటూ, ఈరోజు భారతదేశపు ఆనందభరిత భక్తుడు ఆయన విశ్వ ప్రేమ లీల గురించి మనకి చెప్తున్నారనమాట. ఆయన దగ్గరికి పరమహంస యోగానంద గారు వెళ్ళేటప్పటికండి, రా నువ్వు కూడా వచ్చి నా దగ్గర కూర్చో, నేను జగన్మాతతో మాట్లాడుతున్నాను, నువ్వు కూడా జగన్మాతతో మాట్లాడదు గాని అని ఆయన ఎంతో ప్రేమతో వాత్సల్యంతో పరమహంస యోగానంద గారిని, చిన్నబాబు కూర్చో, నా జగన్మాతతో మాట్లాడుతూ ఉన్నాను నేను అని అంటారండి. అప్పటికే పరమహంస యోగానంద గారు ఎంతో నిశ్శబ్దంగా భయం భయంగా ఆ గదిలోకి ప్రవేశిస్తారు. దివ్యమైన ఆ మాస్టర్ మహాశయుల రూపం ఎలా ఉంది అంటే కళ్లకు మిర్మిట్లు గొలిపేలా ఉంది. పట్టులాంటి తెల్లటి గడ్డంతోనూ మిలమిలా మెరిసే విశాల నేత్రాలతోనూ ఉన్నారండి ఆయన. పరిశుద్ధత రూపుగట్టిన అవతార మూర్తిలాగా కనిపిస్తున్నారు. పైకెత్తి ఉన్న చిబుకమును జోడించి ఉన్న చేతులు చూడగానే ఆయన అక్కడికి మొదటిసారిగా వస్తూనే ఆయన ధ్యానానికి భంగం కలిగించాను అన్న విషయం పరమహంస యోగానంద గారికి స్పష్టమవుతుంది. సరళమైన మాటలతో కూడా ఆయన పలకరింపు ఈ పరమహంస గారి యొక్క స్వభావంలో అంతవరకు ఆయనకి అనుభవమైన వాటి అన్నిటికంటే కూడా ఎంతో అత్యంత తీవ్రమైన ప్రభావాన్ని కలిగించింది. వాళ్ళ అమ్మగారు చనిపోవటంతో ఆ వాళ్ళ అమ్మగారి ఎడబాటు వల్ల కలిగిన క్షోభ ఒక్కటే పరమహంస గారి దుఃఖానికి పరాకాష్ఠగా భావిస్తూ వచ్చారండి. ఇప్పుడు పరమహంస గారికి జగన్మాతతో ఎడబాటు కలిగించిందే అన్న స్పృహ ఈయన యొక్క అంతరాత్మకు చెప్పరాని వేదన అయిందంట. మరి ఈయన కూడా అప్పటి వరకు జగన్మాతతో ఎంతో కలిసే ఉండేవారు కదా. ఆ ఆ ఎడబాటు అనేది ఈయన ఇప్పుడు గుర్తుకొచ్చిందంటండి. ఈయన ఏడుస్తూ నేల మీద ఒరిగిపోయారంట వెంటనే. అయ్యో, నేను నా తల్లితో పాటు నా జగన్మాత అయిన కాళికామాతతో కూడా నేను ఎడబాటును కలిగి ఉన్నాను కదా ఇన్ని రోజులు అని. చిన్నబాబు మనసు కుదుటపరుచుకో అంటూ ఆ సాధువు గారు ఎంతో ప్రేమతో సానుభూతితో బాధపడతారండి. మహాసముద్రంలో ఏకాకి అయిపోయిన వాడిలాగా ప్రాణం దక్కించుకోవటానికి వెంటనే వారి పాదాలని ఒక తెప్పగా భావించి paramahamsa yogananda గారు ఆ సాధువు గారిని ఆయన పాదాలను గట్టిగా పట్టేసుకుంటారండి. మహాత్మా, మీరే నాకు మధ్యవర్తిగా సహాయం చేయాలి, ఎందుకంటే జగన్మాతకు నా మీద ఏమైనా అభిమానం ఉందో లేదో అడగండి అని ఈయన అంటారనమాట. ఒకరి గురించి తాను కలగజేసుకుని చెబుతాననే పవిత్రమైన వాగ్దానం అంత సులువుగా చేసేదేమీ కాదు అని ఆయన మౌనం వహిస్తారు. మాస్టర్ మహాశయులు జగన్మాతతో చాలా చనువుగా మాట్లాడుతున్నారనే విషయంలో ఎటువంటి సందేహానికి తావులేనంతగా paramahamsa yogananda గారికి గట్టి నమ్మకం కలుగుతుంది. ఇప్పుడు ఈ క్షణంలో ఆ సాధువు గారు నిర్దిష్ట దృష్టికి గోచరమవుతున్న ఆ జగన్మాతను పరమహంస గారు కళ్ళు చూడలేకపోవటం గాఢమైన అవమానంగా అనిపించిందండి ఆయనకి. మెత్తని ఆయన మందలింపులను కూడా వినిపించుకోకుండా సిగ్గు విడిచి paramahamsa yogananda గారు ఆ యొక్క సాధువు గారు పాదాలను బిగబట్టుకున్నారండి. దయతో నా గురించి జగన్మాతకు చెప్పాలని నేను మరీ మరీ వేడుకుంటున్నానని ఒక చిన్న పిల్లవాడిలాగా ఒక తల్లి దగ్గర బిడ్డ ఎంత మారం చేస్తాడో ఆ విధంగా ఆ సాధువు దగ్గర paramahamsa yogananda గారు కూడా మారం చేస్తున్నారు. చెవికెక్కని ఉపదేశాలతో కాకుండా ఆధ్యాత్మిక సంపర్కంతోనే ఆయన తమ జ్ఞానాన్ని వ్యాప్తి చేసేవారంట. జగన్మాత మీద పరిశుద్ధ భక్తి పారవశ్యంతో మునిగిపోయారంటండి ఆ సాధువు. ఎప్పుడైతే ఈయన పరమహంస గారు చిన్నపిల్లవాడి మాదిరిగా బాహ్యమైన మర్యాద సూచనలేవి కూడా ఆయన ఆపేక్షించేవారు కూడా కాదంట. ఈయన నేను నీ గురువును కాదు, అయినా కొద్ది కాలం తర్వాత వస్తారు అని చెప్తా చెప్పారంటండి paramahamsa yogananda గారికి. ఆయన మార్గదర్శకత్వంలో ఇప్పుడు నువ్వు ఎంత భక్తి ప్రేమల పరంగా పొందే ఆ భగవంతు అనుభూతులు ఏవైతే ఉన్నాయో ఆయన యొక్క ప్రగాఢ జ్ఞానపరమైన అనుభూతులుగా నీలో అవే రూపాంతరం అవుతాయి, నీ గురువు నీకు దగ్గరికి వచ్చినప్పుడే జరుగుతాయి అని ఆ సాధువు గారు చెప్తారండి.
ప్రతి సాయంత్రం పరమహంస గారు పెందరాలే అమరస్టు వీధికి వెళ్తూ ఉండేవారు. ఎందుకంటే పూర్తిగా నిండిన ఆ మాస్టర్ ఎవరైతే ఉన్నారో ఆ మహాశైల దివ్యానుభవ చషకం నుంచి ఆనంద అమృత బిందువులు నిత్యం ఈ పరమహంస గారి మీదకి పొంగి పొర్లాలని చూసేవారండి. ఇంతకు ముందెప్పుడూ కూడా అత్యంత గౌరవభావంతో నేను ఎవ్వరికీ మోకరిల్లలేదు, కానీ ఇప్పుడు ఈ మాస్టర్ మహాశయులు పాదస్పర్శతో పావనమైన ఈ నేల మీద నడవటం కూడా నేను ఎంతో అపరిమిత భాగ్యంగా నేను అనుభూతి పొందుతున్నాను అని మనకి చెప్తున్నారు. మహాశయ, మీకోసం ప్రత్యేకంగా అల్లిన ఈ సంపింగ పూలమాల ధరించండి అని ఒకనాడు సాయంత్రం పూట పరమహంస గారు పూలమాల ఒకటి తీసుకువెళ్తారు. కానీ ఆయన వద్దు వద్దంటూ సిగ్గుపడుతూ దూరంగా జరిగిపోతారండి. చివరికి ఈయన నొచ్చుకోవటం గమనించి ఆ యొక్క సాధువు గారు చిరునవ్వుతో అంగీకారం తెలుపుతారు. ఆయన ఏమంటున్నారంటే పరమహంస గారితో, మనమిద్దరం కూడా ఆ తల్లి భక్తులమే కదా, కనుక నాలో నివసించి ఆ తల్లికి కానుకగా నా దేహాలయం మీద ఈ మాల వేయవచ్చు అని ఆయన విశాల ప్రకృతిలో రవ్వంత అహంకారానికి కూడా చోటు లేదు ఆ మాటలతో అని పరమహంస గారు తెలుసుకుంటారండి. మా గురువుగారి వల్ల శాశ్వతంగా పావనమైన ఆ దక్షిణేశ్వర కాళీ కాలయానికి వెళ్దాం రేపు అని ఈ సాధువు క్రీస్తు వంటి గురువర్యులైన శ్రీ రామకృష్ణ పరమహంస గారి శిష్యులండి చెప్తారు. మరి మిగతాది రేపు తెలుసుకుందామండి. Thank you for watching. Bye.